షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర మనం ఇరవై ఐదో అధ్యాయం రెండో భాగం అనేది పారాయణ చేద్దామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆ గురుదేవుల వారు షిరిడి సాయిబాబా వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం ఈరోజు పారాయణ అనేది బిగించేద్దామండి. పోయిన వారం డి భాస్కర్ లక్ష్మి గారు ఆమె వ్రాసిన లేఖ అనుభవం అనేది ఆఖరిగా చదువుకున్నాం. అది ఒకసారి చదివి కంటిన్యూషన్ వెళ్దామండి. డి భాస్కర్ లక్ష్మి గారు ఇలా వ్రాశారు. స్వప్నంలో బాబా దర్శనం మాసించి శ్రీ సాయిలీలామృతం పారాయణ చేశాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే ముప్పై తెల్లవారుజామున కలలో బాబావారు గుడికని వెళ్ళాను. ఒక చిన్న కుటీరంలో పాలరాతిపై ఫలకంపై అవధూత చివటమ్మ వారు కూర్చొని ఉన్నారు. ఆమె బాబా అన్న భావంతో నేను నమస్కరించేసరికి నన్ను దగ్గర పిలిచి నా చేతిలో ఊది వేశారు. తాము అమ్మ తాము అమ్మ వేరు కాదని దగ్గరలో ఉన్న ఆమెను సేవించుకోమని సాయిబాబా వారు తెలిపారు. మరోజు గురువారం జూన్ ఆరున అమ్మవారి పుణ్యతిథి కరపత్రం మాకు చేరిందని వారి అనుభవం అనేది గత వారం ఆఖరిగా చదువుకున్నాం. కంటిన్యూషన్లో ఇప్పుడు మనం ఇరవై ఐదో అధ్యాయం రెండో భాగం అనేది చదువుకుందామండి. శ్రీ సాయి లీలలకు జాతి మత భేదాలకు లేవు. మొదట నేను శ్రీ షిరిడి సాయిబాబా వారి లీలలకు జాతి దేశ మత భేదాలు అనేవి లేవు. మొదట నేను షిరిడి దర్శించాక, నేను అంటే మన రచయిత గారు ఎక్కిరాల భరద్వాజ్ గారు వారి అనుభవం దర్శించాక సశరీరులై సద్గురువు కోసం అన్వేషిస్తున్న అన్వేషిస్తూ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జిల్లేలమూడిలో కొంతకాలం ఉన్నాను. అప్పుడు అక్కడున్న కుమారి మార్వా అనే అమెరికన్ మహిళ సాయి గారు సాయిబాబా వారి గురించి విని షిరిడి దర్శ దర్శించాలని ఆమె అనుకున్నారు. కానీ అకస్మాత్తుగా ఆమె తల్లికు జబ్బు చేయడం వలన ఆమె వెంటనే తన దేశానికి బయలుదేరి వెళుతూ నాతో, బాబాలో శక్తి లేదు, నేను షిరిడి చూడకుండానే వెళ్ళిపోతున్నాను అని ఆమె ఆయనకు తెలియజేశారు రచయిత గారికి. కానీ బొంబాయిలో తుఫాను వల్ల రాకపోకలు నలభై ఎనిమిది గంటలు ఆగిపోయినాయి. అప్పుడు ఆమె ట్యాక్సీలో షిరిడి చేరారు. నాడు విజయదశమి, బాబావారి మహాసమాధి సమాధి స్వర్ణోత్సవ వైభవంగా జరుగుతున్నది. ఆమె షిరిడి సాయిబాబాని దర్శించి అమెరికా చేరి ఇలా వ్రాశారు. బాబావారు నాకు డిసెంబర్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బైన కలలో కనిపించారు. ఆ నాటి నుండి రోజు నాకు క్రీస్తు గురించి బోధిస్తున్నారు. ఎంత అద్భుతమో! ఇప్పటి ఇప్పటి నుండి ఆయన నాకు బాబా క్రీస్తు, ఇట్లు మీ సోదరి ఇట్లు మీ సోదరి మార్వా అని ఆయనకి లేఖ రాశారు. అలాగే సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఒకరోజు రాత్రి సురాజ్ భాయికి స్వప్న దర్శనం స్వప్నం వచ్చింది. ఆమె భర్త శవాన్ని శ్మశానాన్ని తీసుకుపోతుంటే ఆమె శోకిస్తు శోకిస్తుంది. ఇంతలో కఫిని తలగుడ్డ గల ఫకీర్ కనిపించి, నీ భర్త బతుకుతాడు, దుఃఖించకు అని అన్నారు సాయిబాబా వారు. తక్షణమే ఆమె భర్త బతికారు. ఆ రాత్రి వేరే ఊళ్ళో ఉన్న ఆమె భర్తకు జబ్బు చేసి చిత్రంగా తగ్గిపోయిందని ఆమె వర్తమానం అందింది. ఆ రాత్రి వేరే ఊళ్ళో ఉన్న ఆమె భర్తకు చిత్రంగా జబ్బు తగ్గిపోయింది. అతన్ని కాపాడింది ఫకీరే. ఫకీర్ ఎవరో అని ఆమె ఆశ్చర్యపడింది. తమ జైన మతంలో అలాంటి వారు ఎవరూ లేరు. ఒక మిత్రుడు సాయిబాబా వారి పటం చూపినప్పుడు ఆ ఫకీర్ ఆయనను గుర్తించి సాటి మనస్సు మతస్థుల విమర్శలు లెక్క చేయక ఆమె పూజించ పూజించడం చేయసాగింది. తర్వాత ఆమె షిరిడి వెళ్ళినప్పుడు తాను కలలో చూసినది షిరిడి అని ఆమె గుర్తు తెచ్చుకున్నారు, గుర్తొచ్చింది. శ్రీమతి ఆర్ ఫెర్నాండేజ్ క్రైస్తవ మహిళ. వీరబ్బాయి ఆందో వీరి కుమారుడు ఆందోనికి స్నానం చేసినప్పుడల్లా జ్వరం వచ్చేది. డాక్టర్ గారు ఎక్స్రే చూసి అతన్ని ఊపిరితిత్తులో మచ్చ ఉందని చెప్పి పదిహేను రోజులు మందిచ్చినా తగ్గలేదు. అప్పుడే మా ఆర్తితో మే మేరీ మా మాత అమ్మవారిని ప్రార్థించగా ఆమెకు డాక్టర్ చౌదరి అనే హోమియో వైద్యులు గుర్తొచ్చి అబ్బాయిని ఆయన చూపించారు. ఆయన మొదల వైద్య నిపుణుల చేత మందిప్పించండి, తగ్గకపోతే సాయిబాబా వారిని ప్రార్థించి నా నా వైద్యం ఆరంభిస్తాను అని అని అబ్బాయి వీపు ప్రేమతో నిమిరారు. తర్వాత అబ్బాయిని వైద్య నిపుణుల వద్దకు పంపి ఆమె బాబావారిని స్మరిస్తున్నది. చికిత్స ప్రారంభించకనే ఆ రోజు నుండే అతడు స్నానం చేసి తృప్తిగా భోజనం చేసిన ఏ ఏ రోజు జ్వరం రాలేదు. తన కుమారుని కాపాడింది కాపాడినది ఎవరా అని ఆలోచిస్తుండగా తలుపు తట్టి చప్పుడే తలుపు తట్టిన చప్పుడు అయింది. చూస్తే నీలికళ్ళ తెల్లని కఫిని గల ఓ ఫకీరు వాకిట్లో ఉన్నారు. ఆయన ఒక చొక్కా అడిగారు. ఇంట్లోని చొక్కాలు ఆయనకు పెద్దవవుతాయి, వాటిని సరిచేయించి ఇస్తానని చెప్పి దక్షిణ తెచ్చేసరికి ఆయన లేరు. తర్వాత వారి అబ్బాయిని చూ చూసిన స్పెషలిస్ట్ ఇక అతనికి మందు అక్కర్లేదని చెప్పారు. ఈ లీల గురించి చెబితే డాక్టర్ చౌదరి గారు నమ్మిన వారికి బాబా ఎన్నో దివ్యాన అనుభవాలు ఇస్తారు. ఒక ఏకాదశి నాడు ఒక ఫకీర్ వచ్చి నా వద్దకు ఇరవై ఐదు పైసలు దక్షిణ తీసుకుని వెళ్ళగానే వారు సాయిబాబాలా ఉన్నారని గుర్తొచ్చి మళ్ళీ చూడాలని ఎంత వెతికినా కనిపించలేదు అన్నారు డాక్టర్ చౌదరి గారు. నాటి నుండి శ్రీమతి ఫెర్నాండేజ్ గారి జీవితంలో ఎన్నో సమస్య సమస్యలు సాయిబాబా షిరిడి సాయిబాబా వారు పరిష్కరిస్తున్నారు. జనవరి ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆమె షిరిడిని దర్శించారు. శ్రీ సాయిబాబా శ్రీ సాయిబాబా వారి భక్తుడు జేమ్స్ వుడ్ కెనడా ఆయనకి ఆయన చెందిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మూత్రపిండాలు పనిచేయక ఆరు మాసాలు మృత్యు మృత్యుముఖంలో ఉన్నారు. నాటి బ వాటి బదులు డాక్టర్లు యంత్రాలను అతని శరీరానికి తగిలించి ప్రాణాలు కాపాడ చూశారు. కానీ అతని శరీరం వాటికి అంగీకరించలేదు. ఇంకెవరైనా దానం చేసిన మూత్రపిండాలు కూడా అతనికి ఉపయోగపడతాయని అన్నారు వైద్యులు. సోదరి లెస్లీ బాని అతని బాగా బాగోగులు విచారిస్తున్నది. ఆరు మాసాలు అతడు చావుబతుకుల మధ్య ఉండగా ఒకరోజు ఆమెతో ఒక షిరిడి సాయిబాబా భక్తుడు వచ్చి, భయం లేదు, షిరిడి సాయి భక్తు బా బాబావారు భగవంతుడు, ఆయన ప్రార్థించి ఈ విభూతి సేవించండి ఈ విభూతి సేవించండి, ఆయన మీ మూత్రపిండాలు బాగు చేయగలరు అని చెప్పి, అతడు క్రై క్రైస్తవుడు కనుక బైబిల్లో పరలోక ప్రార్థన the lord of ప్రేయర్ను సాయి పరంగా వ్రాసి చీటీ ఊది ఇచ్చారు. అది సేవిస్తుంటే మూడో నాటికల్లా అతని మూత్రపిండాలు ఏ చికిత్స లేకుండానే చక్కగా పనిచేయసాగాయి. వైద్యులందరూ ఇటు అద్భుతం ఏ ఆసుపత్రిలోనూ ఇంతవరకు జరగలేదు అన్నారు. నాటి రాత్రి కలలో అతనికి సాయిబాబా వారు కనిపించి, నిన్ను ఇలా రక్షించ రక్షించడం ఇదే చివరిసారి. మరుక్షణమే రాతి మీద కూర్చొని సాయి పక్కనే ఆ సా ఆ సాయి భక్తుడు కనిపించి, ఇక నుండి నీవే నీవీయననే ఆశ్రయించాలి అన్నారు. తన మొక్కు చెల్లించుకోవడానికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అతను షిరిడీని దర్శించాడు. యావజ్జీవితము నాస్తికులుగా ఉన్నవారు కూడా నిజమైన జిజ్ఞాసతో ఆయన వైపు దృష్టి సారిస్తే సాయిబాబా వారు, షిరిడి సాయిబాబా వారు సమాధానం ఇస్తున్నారు. ఇటువంటి నాస్తిక ప్రముఖులు వెనుకటి తరాలలో గుడిపాటి వెంకటచలం గారు, కె సభ, త్రిపురనేని గోపిచంద్, గోరా గారులు. వారిలో మొదటి ముగ్గురు తమ దృష్టిని సరైన మహనీయులపై సారించి పరివర్తన చెందారు. గోపిచంద్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో కర్నూలులో ఉన్నారు. వారికి శ్రీమతి వారి శ్రీమతికి ప్రసవం కష్టమై ప్రమాదస్థితిలో ఆసుపత్రిలో ఉన్నారు. మూడో రోజు ఆయన సాయి మందిరం పక్కగా వెళుతూ అప్రయత్నంగా బాబా శక్తివంతులే అయితే నా భార్యకు వెంటనే ప్రసవం అవ్వాలి అనుకున్నారట. ఆయన ఆసుపత్రి చేరేలోగా ఆయన భార్యకు ఒక దివ్య దర్శనం అయింది. కఫిని తలకు గుడ్డ ధరించిన వృద్ధ ఫకీరు ఆమె పక్కనే కూర్చొని, బిడ్డ భయం లేదు, ప్రసవం అవుతుంది అని చెప్పి నొసట ఊది పెట్టి కొంత నీటిని త్రాగించారట. తక్షణమే ప్రసవ ప్రసవమై ప్రమాదం తప్పింది, బాబు పుట్టాడు. అలా జరిగినది ఆయన ప్రార్థించింది క్షణంలోనేనని తెలిసి గోపిచంద్ తన బిడ్డకు సాయిబాబా అని పేరు పెట్టారు. అలా నాస్తికుడు ప్రముఖ రచయిత కె సభ ఇలా వ్రాశారు. నేను ఆపాదమస్తకము మంటలలో మగ్గుతున్నట్లు బాధలతో జబ్బులతో మంచాలలో ఉన్నప్పుడు శ్రీ షిరిడి సాయిబాబా వారి లీలామృతం చదివాను. మధ్యాహ్నం మగతలో శ్రీ షిరిడి సాయిబాబా వారు కనిపించి టీ టీ త్రాగా టీ అడిగారు. సాయంకాలం ఐదు గంటలకు నా జబ్బు తగ్గుతుందని వారు తెలియజేశారు. తర్వాత కలలో వర్షం వచ్చింది, ఒక పాము వచ్చింది. కొందరు రమణాశ్రమం వైపు ఒక శవపేటిక మోసుకు వెళుతున్నారు. నిద్రలేచాక బాబాలాగా తలగుడ్డగా చుట్టుకొని టీ తెప్పించి నే టీ తెప్పించి నేనే త్రాగాను. వర్షం వచ్చింది. ఐదు గంటలకు జబ్బు నయమైంది. ఏడు గంటలకు ఒక పాము వచ్చింది. ఇవన్నీ స్వప్నంలోనే లో లాగానే జరిగాయి. కానీ శవపేటిక సాయి శవపేటిక సాయిబా సాయిబాబా వారు వదిలి వెళ్ళిన తుండు బట్టలు మాత్రమే కనిపించలేదు. మీ కే సభావతి సభ అని సాయిబాబా వారు సాయి తమ వ్యాధి తగ్గించి మృత్యు నుండి రక్షించారని వారి భావము. జాస్తి శేషగిరిరావు గారు యాభై నాలుగో సంవత్సరం వరకు నాస్తికుడు. మిత్రుడు భాస్కర్రావు ఎన్నిసార్లు సాయి గురించి చెప్పినా, సాయిబాబా వారి గురించి చెప్పినా పెడచెవిని పెట్టేవారు. ఒకరోజు వారి మరదలు మీరాబాయి చేసే బాబా భజనకు పిలిస్తే వెళ్ళారు. భజన వింటూ సాయిబాబా వారి పటం చూస్తుంటే కళ్ళు మూతపడి తెరవ తెరవడం ఆయన వల్ల కాలేదు. కన్నీరు కారసాగింది. తర్వాత ఒక రోజు రాత్రి కలలో తలబాగా చుట్టుకున్న పండు ముసలి ఒకరు నులక మంచం మీద పడుకున్నారు. ఆయన కాళ్ళ వైపు వెళ్తున్న శేషగిరిరావు గారిని ఆయన శాలువాతో ఆయన కాళ్ళవైపు వెళ్తున్న శేషగిరిరావు గారిని ఆయన కాలుతో చాచి తన్నారు. కింద పడ్డ శేషగిరిరావు గారు పట్టరాని కోపంతో ఆయన్ను మంచం మీద నుంచి లాగి చెంపలు రాయించి కింద పడేసి కాళ్ళతో తన్నారు. ప్రక్కనే ఉన్న మిత్రులొకరు వారించడంతో పశ్చాత్తాపంతో ఆయన్ను క్షమాపణ వేడారు. ఆయన నవ్వి శేషగిరిరావు గారి భుజం మీద చేవేసి, నీవు రైలు కోత వినబడడం నీకు రైలు కోత వినబడడం లేదా అన్నారు. శేషగిరిరావు గారు ముందు చూస్తే అక్కడ రెండు రైలు ఇంజిన్లు ఢీకొన్నాయి. వెంటనే లేచి కళ గురించి చెబితే భాస్కరరావు గారు శేషగిరిలోని అస్తికత్వానికి నాస్తికత్వానికి యుద్ధం జరిగి నాస్తికత్వం నశించిందే అన్నారు. ఆయన మిత్రులతో కలిసి షిరిడి వెళ్ళు వెళ్తూ కారణం లేకనే కన్నీరు కారి పసిబిడ్డలా వెక్కి వెక్కి ఏడ్చారు శ్రీ శేషగిరిరావు గారు. అక్కడ అందరూ సాకోరి చూ చూచి వస్తుంటే దారిలో ఒక విచిత్రమైన సువాసన ఫర్లాంగు దూరం నుంచి వెంటాడింది. అది అగరవత్తులది, పువ్వులది కాదు. సా అది సాయిబా సాయిబాబా వారి చెంతనున్నట్లు సూచనని ఒకరు, తమను పూజించమన్న హెచ్చరిక అని మరొకరు సెలవు వివరించారు. శ్రీ సాయిబా శ్రీ సాయిబాబా వారు నాలోని నాస్తికత్వాన్ని పూర్తిగా తొలగించి నా అంత్య దశలో జ్ఞాన మార్గం చూపినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నారు అని వారు తెలియజేశారు. శ్రీ సాయిబాబా వారిది ఖండాంతర లీల. ఆ ఖండాంతర లీల ఆ రోజుల్లోనే రష్యా జపాన్ యుద్ధంలో యుద్ధంలో పాల్గొన్న కెప్టెన్ జహంగీర్ షా నౌకలను రక్షించారు సాయిబాబా వారు. ప్యారే కిషన్ వాలీకి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో షిరిడీకి వెళ్ళి రాగానే ఆ మరురోజే ఎన్నో ఎన్నో ఉద్యోగాలు వచ్చాయి. బాబా వద్ద చీట్లు వేస్తే ఎంవి ధనలక్ష్మి అనే బాబా బాబా వద్ద చీట్లు వేస్తే ఎంవి ధనలక్ష్మి అనే నౌకకు కెప్టెన్గా చేరమని సందేశం వచ్చింది. అతడు అందులో చేరిన నాటి నుండి ఆ నౌకను కాపాడుతుండమని నిత్యము సాయిబాబా వారికి రెండు అగరబత్తులు వెలిగించి ప్రార్థించేవాడు. చిత్రం ప్రతిసారి ఒక అగరబత్తి విధిగా ఆరిపోయేది. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది పంతొమ్మిది వందల మే పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒకసారి ఆ నౌక కలకత్తా నుండి అండమాన్ రెండుసార్లు బయలుదేరి సముద్రం అల్లకల్లోలంగా ఉండడం వలన వెనుక్కు రావాల్సి వచ్చింది. మూడోసారి నడి సముద్రం చేరాక గాలివాన ప్రారంభమైన నౌక వరగనారంభించింది. కారణం ఇంజనీర్లకు కూడా అర్థం కాలేదు. ఎంత ప్రయత్నించినా నౌక నౌక ఆశ్రయం నౌకాశ్రయం నుండి సహాయం రాలేదు. నౌకలో నీరు వచ్చి కొందరు నావికులు లైఫ్ బెల్టులు కూడా తీసుకోలేకపోయారు. అవి నీటిలో మునగకుండా కాపాడుతాయి. చివరకు నౌక మునిగిపోవడంతో తథ్యమని తెలిసి అందరూ సముద్రంలోకి దూకి సుమారు అర్ధరాత్రి గాఢ అంధకారంలో కారు మబ్బుల క్రింద పదిహేను అడుగుల అలల మధ్య తిండి నీరు లేకుండా కొట్టు మిట్టుళ్ళు ఆడారు. అలా ముప్పై నిమిషాలు అయ్యాక అతడు ఇక శక్తికి లోపించి చనిపోవడం తథ్యమని తలచి బాబావారిని ఆర్తితో ప్రార్థించగానే ఒక పెద్ద దొంగ చేతికి చిక్కింది. చివరకు జలకేంద్ర అనే మరో నౌక అటు పోతూ వారందరినీ రక్షించింది. కేషన్ వాలి కిషన్ వాలీని ఆ నౌకలోకి లాగుతున్నప్పుడు అతడు ఇరవై అడుగుల వరకు పైకి లేచి మూడుసార్లు నీటిలో జారి పడిపోయి స్పృహ కోల్పోయాడు. మెలకు వచ్చేసరికి నూట ముగ్గురు నూట మూడు డిగ్రీల జ్వరము, ఒంటి నిండా కట్లు ఉన్నాయి. త్వరలో కోలుకున్నాడు. నడి సముద్రంలో కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారు తన భక్తునికి కేక అనేది ఆయన వినిపించుకొని రక్షణ అనేది చేకూర్చారు. బి నరసింహారావు మస్కట్లో విమాన దళంలో పనిచేస్తున్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన కష్టాలలో ఉన్నప్పుడు ఒక మిత్రుడు శ్రీ సాయిబాబా వారి చరిత్ర ఇచ్చారు. ఆ పారాయణ అయిన రాత్రి బాబావారు కలలో కనిపించి, నన్ను నమ్ముకో, కష్టాలు తీరుతాయి, తర్వాత వృత్తిరీత్యా డ్రైవింగ్కు లండన్ వెళ్తావు అని చెప్పి ఆయన అదృశ్యమయ్యారు. సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అది నిజమైంది. వారి శ్రీమతి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విమానంలో బొంబాయి చేరి టాక్సీలో వెళుతున్నారు. నాడు పెద్ద గాలివాన, అర్ధరాత్రి టైరు బద్దలై టాక్సీ ఆగిపోయింది. గాలివాన వలన మరెవరు మరే కారు రాలేదు. సాయిబాబా వారిని ప్రార్థించగానే ఒక కారులో తెల్లటి కఫిని ధరించిన ఒక వృద్ధుడు వచ్చి అల్లాహ్ అచ్చా కరేగా, అల్లాహ్ అచ్చా కరేగా అని ఆమెను ఇంటి వద్ద దించి డబ్బులు ఇచ్చేలాగా అతను మళ్ళీ అవే మాటలు అని వెళ్ళిపోయారు. ఆమె ఇల్లు చేరి ఆతురతతో ఆయన పట్టించుకోలేదు. తర్వాత షిరిడీ చేరి ద్వారకామాయిలో కూర్చున్నప్పుడు ఆమె గుర్తొచ్చింది, ఆ వృద్ధుడు అచ్చం షిరిడీ సాయిబాబా లా బాబా వారు లాగానే ఉన్నారని ఆమె తెలిపారు. జి సూర్యప్రకాష్, పశ్చిమ జర్మనీ, తల్లిదండ్రులతో చి సూర్యప్రకాష్ పశ్చిమ జర్మనీలో తల్లిదండ్రులతో చెల్లెలతో కలిసి ఉంటూ చదువుకుంటున్నాడు. అతడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన దేశానికి రాగానే కేవలం తన వారి బలవంతం మీద షిరిడీ వెళ్ళాడు. అక్కడ సంస్థానంలో కాలు పెడుతూనే ఒక పెద్ద సాయిబాబా వారి పటం, దాని కింద నాపై మీ దృష్టి నిలుపుము, మీపై నా దృష్టి ఉంచుతాను అని ఆ వాక్యము చూశాడు. ఎంత ప్రయత్నించినా దా దాని నుండి దృష్టి నిగ్రహించుకోలేకపోయాడు. మా మందిరంలో కూడా ప్రగాఢమైన శాంతి అనుభవించారు. పశ్చిమ జర్మనీ వే వెళ్ళినప్పటి నుండి అతని మనసంతా సాయిబాబావారి మీదే పరుగెడుతున్నది. ఒకసారి స్వప్నంలో బాబావారి పటం కనిపించింది ఆయనకు. తర్వాత అతనికి గణిత శాస్త్రంలో మౌలిక పరీక్ష జరగనున్నది. అంతలో ముందు రెండుసార్లు ఆ పరీక్షలో విఫలమయ్యారు. సామాన్యంగా మూడో అవకాశం ఇవ్వరు, అలాంటి అతనికి ఇచ్చారు. ఒకసారి పాస్ అవ్వకపోతే అతని కోరికపై చదువు సాధ్యం కాదు. ఈసారి పాస్ అవ్వకపోతే అతడు కోరిన పై చదువు సాధ్యం కాదు. అతడు మౌఖిక పరీక్షలో తన వంతు కోసం ఎదురు చూస్తుంటే అతని బోధకులతో మాట్లాడడానికి వచ్చిన ఎవరో వ్యక్తి ఇతనిని పరీక్షించి ప పలకరించి శుభాకాంక్షలు చెప్పి వెళ్ళాడు. పరీక్షలైపోయి అతని ఫలితం కోసం వేస్తూ వే వేచి చూస్తుండగా ఆ వ్యక్తి మళ్ళీ ఇతన్ని పలకరించి వెళ్ళాడు. నాడు గురువారం శ్రీ సాయి లీలామృతం ఆంగ్లంలో ఆ ముందు రోజే పారాయణ పూర్తి చేశాడు. పారాయణ మొదలు పెట్టినప్పటి నుండి అతనికి ఏకాగ్రత కుదరడం ఆరంభించింది. నాడు పరీక్షలో అతనికి అన్నీ తెలిసిన ప్రశ్నలే వచ్చాయి. అతడు ఆశించిన దానికంటే ఎక్కువ అధిక విజయం పొందాడు. తర్వాత మరొక పారాయణ చేయగానే మరొక పరీక్ష కూడా పాస్ అయ్యాడు. సినిమాలు, డిస్కోలు, విందులు, పిచ్చి వాటికై అవే అతనికి నుంచి తొలగిపోయాయి. డాక్టర్ ఎం విజయ్ కుమార్ గారు ఇలా వ్రాశారు. మా బంధువు డాక్టర్ కేవి సాయి లండన్లో పద్నాలుగు సంవత్సరాలు వైద్యుడిగా ఉన్నాడు. అతడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒకరోజు స్పృహ తప్పి పడిపోతే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లారని ఫోన్ వచ్చింది. మేము ఆర్తితో సాయిబాబాని ప్రార్థించాము. మరుసటి రోజు తెల్లవారుజామున నాకు కల వచ్చింది. ఆపరేషన్ థియేటర్లో సాయి మా వాడికి ఆపరేషన్ చేస్తూ అతని పిడికిలు తెరిచారు. అందులో ఒక నల్లని త్రాసు మా వాడి పురిలో చొరబడి నల్లటి ముద్దను బయటకు తీసివేసింది. బాబా ఇక భయం లేదు, అవసరమైనది చేశాను అన్నారు. డాక్టర్ రోగి తలలో నుండి పెద్ద వ్రణం తొలగించారని నాలుగో రోజు మాకు వార్త అనేది వచ్చింది. హోమీ పన్నెండు సంవత్సరాలు ఎప్పుడు బతక హోమీ పన్నెండు సంవత్సరాలు ఎప్పుడు బడలిగ్గాను వక్షస్థలంలో నొప్పిగాను ఉంటుండే ఉంటుంటే పరీక్ష చేసి అతడికి గుండె రంధ్రం ఉన్నదని అమెరికాలో ఆపరేషన్ చేయించాలని డాక్టర్లు చెప్పారు హోమీ అనే అతనికి. మే పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అమెరికాలోని హోస్టన్ హోస్టన్ నగరంలో సెయింట్ లూక్ ఆసుపత్రిలో చేర్చారు. అతనికి రెండు రోజులు ఆపరేషన్ చేస్తారనగా హోమి అతని చేతులు ఇచ్చిన బాబా పటం పెట్టుకొని ఊది నోట్లో వేసుకుని కొంచెం గుండెలకు రాసుకున్నాడు. మే ఇరవై గురువారం నాడు doctor Danton Cooley doctor Danton Cooley అతన్ని మళ్ళీ పరీక్ష చేసి అక్కడ ఇదెక్కడ అద్భుతం, ఇతని గుండెలో చిల్లు మూసుకుపోయింది, ఆపరేషన్ అవసరం లేదు అన్నారు. అలానే ఈఎస్ సోని బొంబాయి వారికి గుండె, ఆయన బొంబాయి అండి అయింది, గుండె జబ్బు చేస్తే అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన లండన్లో ఆసుపత్రిలో ఆయన్ని చేర్పించారు. మొదట జయప్రదంగా జరుగుతుందనుకున్న ఆపరేషన్ విఫలమై ఇరవై రోజున అతనికి స్పృహ తప్పిపోయి ఆరు రోజులు కోమాలో ఉన్నారు. అతని పరిస్థితి విషమించిందని, అతన్ని ఇక క్షోభ పెట్టక ప్రశాంతంగా చనిపోవడమే మేలని డాక్టర్లు తెలియజేశారు. వారు అలాగే రోగి వద్ద ఎవరు ఉండకూడదని చెప్పారు. ఆమె ఆమె ఎంతో నిర్ నిర్భయంగా నిర్ నిబ్బరంగా వారి సంగతి బాబా చూసుకుంటారని బాబా ఊది తెచ్చి భర్త మీద చల్లి వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర ఆమె ప్రార్థిస్తుంటే త్యాగు శరీరం శరీరు చల్ జాయేంగే ఔర్ ఆయేంగే అన్న మాటలు వినిపించాయి. ఆమెకేమీ అర్థం లే అర్థం కాలేదు, కానీ ఆమె హృదయం మాత్రం తేలికైంది. మరోరోజు ఉదయం పది గంటల గంటలకు ఆమె భర్త కుర్చీలో కూర్చొని ఉన్నారు. స్పృహ లేని స్థితిలో అతని శరీరం అంతటా పక్షవాతం వచ్చిందట. అతనికి మరొక గది కేటాయించారు. అంతకు ముందే ఆ గదిలోని రోగి మరణించాడని తెలిసి ఆమె భయపడి సిక్కులు పవిత్ర గ్రంథం, గురు గ్రంథం, బాబావారి పటం ఆ గదిలో పెట్టి అగరబత్తులు వెలిగించింది. నర్సు బాబావారి పటం చూసి, ఈయన నిన్న వచ్చి నీ భర్త పరిస్థితి విని అతడు తప్పక బతుకుతాడని చెప్పి వెళ్ళారు అన్నది. ఆ పటంలోని సాయిబాబా వారు ఏనాడో సిద్ధి పొందిన మహాత్ముడని శ్రీమతి సోనీకి నేను చెప్పగా ఆమె మతి భ్రమించింది అనుకున్నది నర్సు. అలానే అతని వ్యాధి తగ్గి పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి ఇరవై ఒకటిన మన దేశానికి తిరిగి వచ్చారు ఆయన. శ్రీ నరసింహరావు గారు ఇలా వ్రాశారు. మిత్రులు ఆంజనేయులు గారి తొమ్మిది సంవత్సరాల పాపకు రోజు జ్వరం రావడం వలన నాడి బలహీనంగా ఉండేది. వైద్యులు అమ్మాయికి శ్వాసకోశ నాళంలో రంధ్రం ఉన్నదని, శ్వాస చికిత్స శ్వాస చికిత్స తప్పదని తేల్చారు. నేను అతనికి బాబాని ఆశ్రయించమని చెప్పాను. అతడు రెండు రూపాయలు బాబాకు దక్షిణ పెట్టి మొక్కుకొని షిరిడి ఊది పాపకి ఇవ్వసాగాడు. అతడు తర్వాత సెలవు పెట్టి బా పాపను శస్త్రచికిత్సకు మద్రాసు తీసుకెళ్తూ మళ్ళీ తాను ఎప్పుడు డ్యూటీలో చేరతానో చెప్పలేనన్నాడు. కానీ నాలుగో రోజు కల్లా అతను తిరిగి వచ్చాడు. పాప శ్వాసనాళంలో ఏదో లోపం లేదా ఏ లోపం లేదని వైద్యులు తేల్చారట. అలానే నరసరావుపేటలో ఒక మిత్రుడు భార్యకు కడుపులో పుండని ఆపరేషన్కు చిలకలూరుపేట నర్సింహోంలో చేర్చారు. శ్రీ సాయి షిరిడి సాయిబాబా వారి శరణ వేడమని చెప్పి ఓ సాయిబాబా వారి ఫోటో ఊది ఇచ్చాను. అతని భార్యకు ఊది పెట్టి తన అత్తగారితో తోడించి నరసరావుపేట తిరిగి వచ్చాడు. ఆ రోజు ఆపరేషన్ జరగవలసి ఉన్నది. కానీ సాయంత్రం ఆరు గంటలకు అతని భార్య అత్తగారు తిరిగి వచ్చారు. డాక్టర్ మళ్ళీ పరీక్ష చేసి కడుపులోని పుండు మానిపోయిందని, ఆపరేషన్ అవసరం లేదని చెప్పారట. శ్రీమతి ఎస్ లక్ష్మీకాంతమ్మ గారు ఇలా వ్రాశారు. మేము ఒక వంక కుటుంబం చిక్కులతో కృంగిపోతుంటే మా వారి గొంతు నొప్పి వచ్చింది. ఒంగోలు డాక్టర్లు అతని క్యాన్సర్ అని తేల్చి మద్రాసు తీసుకువెళ్ళమన్నారు. చేతిలో చిల్లిగవ్వలేదు. చికిత్సకు పదివేలు అవుతుందని వారు తెలియజేశారు. దిక్కుతోచని స్థితిలో సోదరులు శర్మగారింటికి వెళ్ళాను. ఆయన బాబావారి పటం చూపి ఆయన్నే శరణు వేడుకో, భయపడకు అన్నారు. నేను అలా చూశాను. ఎలాగో రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు తీసుకొని మద్రాసు నేను చేరాను. ఆ గదిలో బాబావారి పటం పెట్టి సర్వము వారినే చూసుకోమని ప్రార్థించాను. మర్రోజు మొదట మావారినే పరీక్ష చేసి ఒక్క రూపాయి మాత్రమే ఫీజు తీసుకున్నారు. పన్నెండు గంటలకల్లా ఆసుపత్రిలో చేర్చుకున్నారు. ఆయనకు రక్తం ఎక్కించాలంటే మా బావగారే రక్తం ఇచ్చారు. ఒకనాటి ఉదయం మాకెంతో శాంతిగా ఉత్సాహంగా ఉన్నది. అదాటుగా ఏ వ్యక్తిని చూసినా అతనిలో సాయిబాబా వారే కనిపిస్తున్నారు. ఆసుపత్రికి చేరగానే అనుకున్న దానికంటే పది రోజులు ముందుగానే చికిత్స పూర్తయి మా వారిని డిశ్చార్జ్ చేశారు. పదివేలు అనుకున్న దానికి పది వందల ఖర్చుతోనే మేము ఇల్లు చేరగలిగాము మద్రాసు నుండి అని వారి అనుభవాలు తెలియజేశారండి. మనం ఈరోజు శ్రీ షిరిడి సాయిబాబా వారి లీలామృతం ఇరవై ఇరవై ఐదవ అధ్యాయం రెండో భాగం. గత వారం ఇరవై ఐదో అధ్యాయం ఒకటో భాగం చదువుకున్నామండి. ఈ రెండో భాగం, ఈ ఇరవై ఐదో భాగం నిండా సాయిబాబా వారి లీలలు, మనలాగా సాయిబాబా వారి భక్తులు వారి లీలలు తెలియజేసినవన్నీ మన రచయిత గారు గురుదేవుల వారు ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు ఈ గురు మన సాయిబాబా వారి లీలామృతంలో ఆయన ఎంతో గొప్పగా వివరించారు. ఆయన అనుభవంగా ఎంతో ఆయన వాటి గురించి రీసెర్చ్ చేసి మనకి ఈ గ్రంథంలో పొందు పొందుపరిచారు. మనం ఈరోజు ఇరవై ఐదో అధ్యాయం పూర్తి చేసుకున్నామండి. ఈరోజు మనస్ఫూర్తిగా శ్రీ షిరిడి సాయిబాబా వారి పాదాలకి మనందరం నమస్కారం చేసుకుంటూ, రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం శ్రీ సాయిరామ్. మనం ఈరోజు ఈ పారాయణ ఫలితం అనేది వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రజలందరికీ ఉండాలని, ప్రజలందరూ ప్రశాంతమైన జీవితాన్ని గడిపి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నాకు ఈ పారాయణలో పాల్గొని మెసేజ్ రూపంలో ప్రోత్సాహాన్ని ఇచ్చిన మా చెల్లెళ్ళకు అందరికీ ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి ఇప్పుడు మేము వ్యాపారం చేసినప్పుడు ఎంతోమంది పరిచయస్తులు ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఆ బాబావారి దీవెనలు వారికి ఉండాలని సంపూర్ణంగా కోరుకుంటూ మనం కొద్దిసేపట్లో అంటే ఒక పావు గంట ఎనిమిది ఏడు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఎనిమిదిన్నరకి శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి పారాయణ చేసుకుందామండి. అంటే యథార్థంగా ఈ పారాయణ అనేది నిన్న జరగాలి, ఇక్కడ సమయభావం ఇక్కడ కుదరక పారాయణ వేళ చేసాము. ధన్యవాదాలు మీరు అందరూ పాల్గొన్న వారికి. ఇప్పుడు ఎనిమిదిన్నరకి ఇప్పుడు శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి, మనం ధనం అనేది ఎలా జాగ్రత్త చేసుకోవాలి, మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలు కొన్ని లభిస్తాయి ఈ గ్రంథంలో. ధన్యవాదాలు.